అప్పుడు చిరంజీవి చేయటానికి చిరంజీవి చేసి ఉండలేదు అనుకోండి, కాసేపు మనం వేరే లొకేషన్కి వెళ్ళాలి న్యాచురల్గా. అది అతన్ని చూసి మిగతా వాళ్ళందరూ, వాళ్ళ మదర్ క్యారెక్టర్స్ నేను ఆవిడ, శ్రీధరు అందరూ వచ్చారు, అందరూ చేలు దిగారు, అందరూ ఫైట్ చేశారు, చివరికి క్లైమాక్స్ చేసాం. టోటల్ సినిమా 27 రోజుల్లో తీసామండి జాతర.
జాతర.
మేము అక్కడే ఉన్నాం, ఆ ఊర్లోనే ఉన్నాం, ఆ ఊరు ఇళ్లలో ఉన్నాం. అసలు సినిమాకి వెళ్ళి సినిమా షూటింగ్ చేసామని మేము అనుకోలేదు, ఏదో పిక్నిక్ వెళ్ళినట్టే అనిపించింది అనమాట. అంత బాగా బాగా జరిగింది.
అదేలేండి, అంత యాక్టివ్గా ఉన్నారు అందరూ,
చాలా యాక్టివ్ అందరూ,
డైనమిక్గా ఉన్నారు అందరూ,
అందరూ డైనమిక్. ఆర్డర్ శ్రీనివాసరాజు అదే cinema first cinema,
First picture. Bhaskar Raju గారు అబ్బాయి. ఓకే, భాస్కర్ రాజు.
భాస్కర్ రాజు గారు అబ్బాయి. ఇలాగా మునీర్ అహ్మద్ కెమెరా, అది వాడు రామకృష్ణరాజు వాళ్ళిద్దరు కంబైన్డ్గా సినిమా చేశారు, అది ఫస్ట్ సినిమా వాళ్ళిద్దరికి. ఇలాగ ఆ సినిమాలో చాలా మందికి అది ఫస్ట్ సినిమా. వీరభద్రరావు కూడా అదే ఫస్ట్ సినిమా.
కానీ మీరు దాసనారాయణరావు దగ్గర అసిస్టెంట్గా, అంటే మీ ఇద్దరు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగినా మీరు ఆయన అసోసియేషన్లో ఆయన దగ్గర పనిచేశారా?
అయ్యయ్యో, బాగా పనిచేశారు. పనిచేయటం ఏంటి, మనకు పరిచయం అయిన రోజు నుంచి ఆయన చనిపోయే రోజు వరకు ఇద్దరం కలిసే ఉన్నాం, ఇద్దరం కలిసే ఉన్నాం. ఏనాడు కూడా మేము దూరంగా ఒకరికొకరు దూరం కాలేదు.
అదేలేండి.
ఒకటి పొరపాటు నేను నా కోపం వచ్చి నేను మానేసి నేను వెళ్ళినా ఎవరైనా అయితే వణుకుపోయేవారు ఆ రోజుల్లో ఆయనకున్న ఇమేజ్కి దానికి. ఆ తర్వాత ఆయన పాపం వచ్చి మళ్ళీ కారు వచ్చి ఎక్కడ కారు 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 ఎక్కించి తీసుకెళ్ళేవాడు. ఆయన అంత కలిసి ఉన్నాను మేము.
అదేలేండి.
చైతన్యరథం సినిమా అప్పుడు తీసేటప్పుడు సినిమా తీయొద్దురా అన్నాడు.
ఎందుకండి?
అంటే ప్రతిసారి కాంట్రవర్సీలో పడుతున్నాడు సత్యం, మళ్ళీ కాంట్రవర్సీలోకి వస్తున్నాడు, కొన్నాళ్ళ పాటు సినిమాలు ఉండవు అని ఆయన అనుకుంటున్నాడు లోపల అలా అని. నేను అన్నాను, మీ అందరూ తీస్తున్నారు కదా సినిమాలు, తీసి తీయండి, నేను తీస్తాను, ఒక ఏం జరుగుతుందో చూద్దాం అదే అన్న. సరే సరే ఆయన ఏం మాట్లాడలేదు. సెన్సార్ మళ్ళీ సెన్సార్ల ప్రాబ్లం, మళ్ళీ ప్రాబ్లం. అది ఆ సెన్సార్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఢిల్లీ వెళ్ళాం ఇద్దరం కలిసి. అక్కడ ఆయన కాంగ్రెస్ వాడే కదా, ఎమ్మెల్యే కదా. పివి నరసింహారావుని కలిసాము, అందరినీ ఇంపార్టెంట్ కాంగ్రెస్ లీడర్స్ అందరినీ కలిసాం. వాళ్ళదే వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వాలనుకుంటే కాస్త ఒక 10 minutesలో ఇచ్చేయచ్చు, నథింగ్.
1 minute లేదు,
కానీ వాడు ఒప్పుకోలేదు. ఎందుకంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన ఒక అతను హైలైట్ అవుతున్నాడు, అతనికి గొప్ప పేరు వస్తుంది.
రంగా
తర్వాత రేపు కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజేషన్కి తలకాయ నొప్పి అవుతుంది.
రంగా గారేనా?
రంగా గారు. రంగా గారి గురించి తప్పనిసరి చెప్పాలి.
చెప్పండి సార్.
మనం ఒక మాట ఇచ్చి చేసేవాళ్ళు చాలామంది చూసాం. ఒక మాట ఇచ్చి ఏదైనా సార్ నాకు ఇది పని చేసి పెట్టండి అని ఎవరైనా అడిగితే ఈ అడుగుతూ ఉంటాడు, ఈ లోపల దానికి సంబంధించిన పని చేస్తూ ఉంటాడు ఒక కుర్రాడు. పైగా మాట ఇస్తే వెనక్కి తిరగడం లేదు. అది అలాగా నేను చూస్తూ ఉండగాను ఎంతమందికి ఆయన సహాయం చేశాడో తెలియదు. ఎక్కడో నీలకొండలో అగ్ని ప్రమాదం జరిగిందంటే పని కట్టుకుని మేమంతా వెళ్ళి అక్కడికి వెళ్ళి అందరికీ బియ్యాలు అన్ని ఆపరాలు అన్ని పంచి.
అవును,
అలాగా పొలిటికల్ లీడర్స్ అలా ఉండరు జనరల్గా. ఎలక్షన్ టైంలో ఉంటారు కానీ మిగతా టైంలో అలా ఉండరు.
అంటే పీపుల్స్ లీడర్ అయినా.
అవును,
పీపుల్స్ లీడర్ పొలిటికల్గా కాకుండా
ఆ పీపుల్స్ లీడర్ ఎంత బాగా అంటే మీరు ఒక ఆయన అడిగాడు, సత్యం గారు నోటెడ్ కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీ, ఆయన మీరు ఎందుకు పెట్టుకున్నారండి? ఆయన పెట్టుకోలేదు, ఆయన డైరెక్షన్ పెట్టుకున్నాం అన్నాడు. పెద్ద చాలా తెలివిగా చెప్పానని చెప్పాడండి. అయ్యా నన్ను అది కూడా ఓడగొట్టేశారా అన్న, అది కూడా ఓడగొట్టేశారా అని మీరు అన్న. అంటే అడగ ఓడగొట్టడం కాదు, మీరు కాంగ్రెస్ పార్టీ కాదు కదా. అవును, నేను కాదు, అవను కూడా.
కానీ మీరు అంత దగ్గరగా అంటే రాధా గారు మర్డర్ జరిగినప్పుడు కానీ లేకపోతే రంగా గారు మర్డర్ జరిగినప్పుడు కానీ మీరు చాలా క్లోజ్ క్వార్టర్స్లో ఉన్నారు వాళ్ళకి.
అంటే సినిమా యాక్చువల్లీ సినిమా స్టార్ట్ అయిన తర్వాత బాగా క్లోజ్ అయ్యింది.
ఓకే,
కరెక్ట్ చెప్పాలంటే. అంతకుముందు రాధా గారి మర్డర్ జరిగినప్పుడు మాత్రం నేను ఆ రోజు విజయవాడలోనే ఉన్నా, వేరే పని మీద వచ్చి కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన పని మీద వచ్చి అక్కడే ఉన్నాను. అక్కడ ఒక కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసులో నేను ఉన్నాను, అక్కడే ఉన్నాను. ఒక అతను రక్తం ఓడుతూ ఇలా పరిగెట్టుకుంటూ లోపలికి వచ్చేస్తే తలుపు బోల్ట్ వేసుకుని లోపలికి వెళ్ళిపోయాడు.
ఇది కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్లో.
ఆఫీసులో. ఆ తర్వాత మళ్ళీ మేము 3 ఏళ్ళు 4 ఏళ్ళు అయిన తర్వాత సినిమా తీసాం. సినిమా తీసి సినిమా చూసిన తర్వాత భయం ఒకసారి అందరికీ కంగారు వచ్చేసింది. రాధా మర్డర్ తీస్తే, రాధా మర్డర్ షూటింగ్ అయిపోయిన తర్వాత ఆ రోజు నేను నైట్ నేను ఎడిట్ చేస్తానని అంటే ఇలా కాదు, ముందు అయిపోయినామండి, షూటింగ్ అయిపోయినామండి, మధ్యలో మనం ఆగిపోవద్దు, నా మాట ఏమంటే. తర్వాత షూటింగ్ చేసాము, అన్నీ అయిపోయింది. సినిమా రష్ చూస్తున్నాం. మర్డర్ అందులో రాధా గారి మర్డర్ 5 days తీసాం. ఒక మర్డర్ సీన్ 5 రోజులు తీయటం అని చెప్పేసి అందరూ ఫిట్టింగ్ పెట్టారు.
అక్కడి నుంచి దాసనారాయణరావు గారికి ఫోన్ చేశారు, చెప్పారు. దాసనారాయణరావు కూడా ఫోన్ చేయరా, ఏంట్రా ఏంటి నీ మర్డరే 5 రోజులు తీస్తున్నావంట, మొత్తం సినిమా ఎన్ని రోజులు తీస్తా, 2 ఏళ్ళు 3 ఏళ్ళ అని ఇలా జోకులు వేశారు. ఏదో జరిగిపోతుంది కదండి, జరగనివ్వండి, దీన్ని ఆపడానికి ట్రై చేయకండి. దెబ్బకి ఆయన కంగారు పడ్డాడు. అదే చేసేసి అటువంటిది ఏం లేదురా అన్నాడు. తర్వాత సినిమా రష్ వస్తుంది అన్నపూర్ణ స్టూడియోలో. రష్ వస్తున్నప్పుడు కరెక్ట్గా ఇంటర్వెల్ సీన్ వస్తుంది, అంతే. రాధా మర్డర్, అది రాధా మర్డర్ జరుగుతూ ఉంటుంటే ఇటు హాల్లో ఒక సౌండ్ వస్తుంది, అని అలా గంట ఆ గసలాగా ఒక సౌండ్ వస్తుంది అన్నమాట. ఎవరు ఇది అని చెప్పేసి చూస్తే ఫ్రంట్ సీట్లో కూర్చుంది దాసనారాయణరావు. ఇంటర్వెల్ అయిపోయింది, అవగానే ఇమ్మీడియట్గా సత్యం ఇటు రారా ఇటు అని చెప్పేసి అది తక్కువ కావాల్సుకుని, సారీ రా, డెప్త్ తెలియక నేను ఏదో మాట మాట్లాడాను, గొప్పగా తీసావు, చాలా గొప్పగా తీసావు, ఇంతవరకు చాలు రా సినిమా, ఇంకా అనవసరం,
సెకండ్ హాఫ్ అనవసరం అన్నారా?
చాలు ఇంక సినిమా ఇంకేం అవసరం లేదు, ఇంకేం తీస్తా, ఇంకో మర్డర్ తీస్తా అంతే కదా అన్నాడు. అది అలా కాదులేండి, ఎందుకు అంత చంపాల్సి వచ్చింది, చచ్చిపోయిన తర్వాత కూడా ఇంకా మీ ఉద్యమం ఎందుకు ఎలా కంట్రోల్ చేశారు?
ఇప్పుడు రాధా గారి మర్డర్ జరిగిన తర్వాత ప్రతిగా ఇంకో మర్డర్ కూడా జరిగాయి కదా అట్లా.
జరిగినే ఉంది.
మరి వాటికి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు?
కాదు, అతను హీరో అండి, నేను చెప్తున్నా కదా.
ఎవరు, రాధా గారా?
రాధా గారు కాదు, రంగా గారు. ఇప్పుడు రాధా గారితో జరిగిన మర్డర్స్ ఏంటంటే, రాధా గారితో మర్డర్ జరిగిన తర్వాత ఆ కథకి స్పీడ్ తగ్గింది. రాధా గారి క్యారెక్టర్ తాలూకు యాక్టివిటీ స్పీడ్ తగ్గింది, రంగా గారిది యాక్టివైజ్ అయింది మళ్ళీ.
అవునా, ఇంకా ఆయన లేరు కదా.
లేరు కదా, రంగా గారు.
రాధా గారు లేరు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.